మరో ఉత్తరంలో వారి సందేహాన్ని చూద్దాం. ఈ ఉత్తరాన్ని శిరీష ఒంగోలు నుంచి రాస్తున్నారు. సీత, జానకి వంటి పేర్లు పెట్టుకుంటే కష్టాలు వస్తాయంటారు, నిజమేనా? తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
ఇది కేవలం అపోహ. స్వామి పేరు అమ్మ పేరు పెట్టుకుంటే కష్టాలు రావు. మనము పూర్వజన్మలో చేసుకున్న పాపాలుంటే కష్టాలు వస్తాయి, పుణ్యాలుంటే సుఖాలు వస్తాయి. రెండూ లేకుంటే మోక్షం వస్తుంది. అంతే తప్ప ఫలానా పేరు పెట్టుకుంటేనే కష్టాలు వస్తాయి, ఫలానా పేరు పెట్టుకుంటేనే సుఖాలు వస్తాయి అన్నమాట తప్పు. అది హేతుబద్ధం కాదు. ఎందుకో మనకు జీవితంలో కష్టాలు రావాలో సుఖాలు రావాలో మనమే కోరుకొని ఏరుకొని ఎన్నుకొని మరీ వచ్చాం. ఎలాగో పాపాలు బాగా చేశాము అంటే అర్థం ఏమిటి? ఫలితం అనుభవించాలి. పుణ్యాలు బాగా చేశాము, ఫలితం అనుభవించాలి. మనము పూర్వజన్మలో చేసిన కర్మకు ఎలాంటి ఫలితం అనుభవించాలో ఆ ఫలితం అనుభవించటానికి ఎలాంటి ఆకారం కావాలో దాన్ని ఇస్తాడు స్వామి మరో జన్మలో. అంటే మనం పూర్వజన్మలో కాళ్లతో తప్పు చేశామనుకోండి, ఈ జన్మలో కాళ్ళు లేని పాముల్లాగా ఏదో పురుగుల్లాగా పుడతాం. తప్పు చేతులతో చేశాము, చేతులు లేని జంతువులు ఉన్నాయి కదా, అలా పుడతాం. తప్పు నోటితో చేశాం, వాక్కు నోరు లేనటువంటి పశువులుగా పుడతాం. మనస్సుతో తప్పు చేశాం, శరీరం లేకుండా మనస్సు మాత్రమే ఉండేటువంటి భూత ప్రేత పిశాచాలుగా పుడతాం. పరమాత్మ నీతి న్యాయసూత్రం దేనితో తప్పు చేస్తే అది లేకుండా చేస్తాడు. తప్పు వాక్కుతో చేశావు, నోరు లేకుండా చేస్తాడు. శరీరంతో చేశావు, అది లేకుండా ఒక వృక్షాకారాన్ని ఇస్తాడు. మనస్సుతో చేశావు, భూతము ప్రేతము పిశాచము అవుతావు. నీకొచ్చేటువంటి కష్టాలకు సుఖాలకు నీ పూర్వజన్మ కర్మ కారణం తప్ప నువ్వు పెట్టుకున్న పేరు కారణం కాదు. ఇంకా బాగా చెప్పాలంటే భగవంతుని పేరు అమ్మవారి పేరు పెట్టుకుంటే ఆ పేరును పదిసార్లు మీ ముందర మీ వాళ్ళు నిన్ను పిలుస్తుంటే, మీరు నా పేరు ఫలానా అని పక్కవారికి చెబుతుంటే, జీవితంలో వెయ్యి సార్లు లక్ష సార్లు అమ్మ పేరో భగవంతుని పేరో స్మరిస్తే కాస్త వచ్చే జన్మ మంచి జన్మ లభిస్తుంది, కష్టాలు తగ్గే జన్మ లభిస్తుంది. అంతే తప్ప మన కష్టాలు ముందే నిర్ణయించబడ్డాయి.
పేరు పెట్టుకుంటే కాదు, పేరు కూడా నిర్ణయించబడింది. అందువల్ల మనము చేసిన కర్మే కష్టసుఖాల కారణం తప్ప పెట్టుకున్న పేరు కాదు. ఈ పేరు భగవంతునిది పెట్టుకోండి, అమ్మవారిది పెట్టుకోండి, పదిసార్లు స్మరించండి. వచ్చే జన్మైనా కాస్త మంచి జన్మను పొందండి. నలుగురికి ఆనందాన్ని పంచండి, మీరు పొందండి.